Friends, welcome to Bulls Rider Srikanth YouTube channel. Friends, మరి ఫ్రెండ్స్, ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత PVSR bulls పాములూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికొరవ గ్రామం, బల్లికొరవ మండలం, బాపట్ల జిల్లా. ఆ యొక్క సబ్ జూనియర్స్ విభాగానికి అయితే రావడం జరిగింది. ఇది రెండవ పందెం. మొదటి పందెంగా పత్తిపాడు విభాగంలో పాల్గొనడం జరిగింది. ఇది వచ్చేసి రెండవ పందెం. PVSR bulls ధర్మవరం సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత PVSR bulls వారి జత అండి ఇది. ఇది రెండవ పందెం. ఈ యొక్క సబ్ జూనియర్స్ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుంది. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తా. దాదాపు ఒక 300 కిలోమీటర్ల దూరం నుంచి మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వాలనే ఈ యొక్క ధర్మవరం గ్రామం, పల్నాడు జిల్లాకి అయితే రావడం జరిగింది. Okay, thank you for watching. ఆ యొక్క PVSR bulls యొక్క ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం.